హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను ఆలు కర్రీ అయితే ఆలు మరి చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నా. చూడండి, స్టవ్ అయితే క్లీనింగ్ అయితే చేశానండి. ఈరోజు వంట చేయాలి, పిల్లలకి క్యారీ కట్టాలి, లేట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా బియ్యం నానపెట్టేసి ఇంకా అన్నం అయితే పెట్టాను పొయ్యి మీద, ఉప్పు వేసేసి. ఇంకా చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు క్లీనింగ్ అంతా చేసుకునే లోపు. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ చిక్కుడుకాయ ఆలు కర్రీ అయితే చేస్తున్నా ఈరోజు. చూసేయండి, మీరు కూడా సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వంట అయితే చేద్దాం, రెడీ అయిపోతుందండి. ఇంకా చెయ్యాలి. ఈరోజు చాలా లేట్ అయిపోయింది, పిల్లలకి స్కూల్కి పంపించాను పొద్దున టిఫిన్ చేసేసి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ చిక్కుడుకాయ కర్రీ ఆలు కర్రీ అయితే చేస్తున్నా చూడండి. ఇంకా వాటర్ అయితే తీసేసుకున్నాను.
ఇంకా చాలా లేట్ అయిపోయిందండి ఈరోజు క్యారీ కట్టాలి పిల్లలకి. ఇప్పుడు వచ్చేసి ఇంకా కట్ చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నా, తీసేసి ఇంకా కట్ చేసుకొని ఇంకా ఈ పని మాత్రం కంప్లీట్ చేసేసుకోవాలి తొందరగా. టైం అవుతుంది పిల్లలకి టిఫిన్ క్యారీకి అయితే ఇంకా. సో 11 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వంట రెడీ చేయాలి నేను, చాలా లేట్ అయిపోయింది ఈరోజు. ఇప్పుడైతే ఇంకా ఒక ఉల్లిపాయ అయితే కట్ చేస్తున్నా. ఇంకా చూశారు కదా, ఇలా కట్ చేసుకుంటున్నా. ఇంకా కట్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ మొత్తం అయితే చేసేసుకోవాలి. ఇంకా చూశారు కదా, ఉల్లిపాయ అయితే కట్ చేశానండి. ఇంకా వచ్చేసి ఇంకా టమాటాలు అయితే కట్ చేయాలి. ఈ టమాటాలు చూశారు కదా, ఇలా కట్ చేసుకుంటున్నా, చూశారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టానండి. ఇంకా అది ఉడికేలోపు ఇవన్నీ కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇంకా తీసి పెట్టేస్తే ఇంకా పని తొందరగా అవుతుంది. ఒక దాని తర్వాత ఒకటి చేసేసుకుంటే ఇంకా మనకి కష్టమైతే ఉండదండి. ఒకే వంట దగ్గర ఉండకోకుండా ఇంకా తొందరగానే చేసేసుకోవాలి. ఈరోజు టిఫిన్ అయితే ఉగ్గాని చేశానండి. తిని వెళ్ళారు పిల్లలు. ఈరోజు క్యారీ అయితే పొద్దున్నే కట్టి పంపించలేదు పిల్లలకి, ఇప్పుడైతే ఇచ్చి పంపించాలి. చినుకులు పడుతూనే ఉన్నాయి, ఇంకా బయటికి వెళ్ళలేకున్నాము ఈరోజైతే. అసలు చినుకులు రాలుతూనే ఉన్నాయి. నిన్న బట్టలు అయితే ఉతికేసానండి, ఇంకా ఆ బట్టలన్నీ ఆరలేదు. ఇంకా బయటికి లోపలికి తేవడానికే టైం మొత్తం సరిపోయింది. సో ఇప్పుడైతే ఆలు అయితే కట్ చేస్తున్నా. ఇంకా ఆలు ఇంకా తీసేసి ఈ తొక్క అంతా పక్కకైతే తీసేసి ఇంకా కట్ చేస్తున్నానండి ఆలూస్. ఒక కాలు కేజీ ఆలు అయితే తీసేసుకున్నా. ఇంకా నిన్న చిక్కుడుకాయ అయితే తెచ్చాడు మా ఆయన. ఇంకా అవన్నీ ఒలిచి పెట్టాను. ఇంకా నిన్ననే ఒలిచి క్లీనింగ్ అయితే చేసి పెట్టాను. అన్నీ చెడిపోయాయండి అవి, అస్సలు ఏం బాగలేవు. కానీ ఆ చిక్కుడుకాయ ఇంకా దాంట్లో ఇత్తనాలు ఉంటాయి కదా, అవి అయితే తీసేసాను. బాగున్నాయి ఇత్తనాలు. అవి ఇత్తనాలు ఇవి వచ్చేసి ఇంకా కర్రీ చేయడమే. ఇంకా 2 ఆలులు అయితే కట్ చేశాను చూడండి. ఇంకా ఇదంతా ఇంకా కటింగ్ అయిపోయాక ఇంకా చిక్కుడుకాయ ఇవన్నీ క్లీనింగ్ చేసుకోవాలి. ఇంకా క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఇంకా 2 పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నానండి. ఈ దీంట్లోకి వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది. నేను మామూలుగా వేస్తాను ప్రతి కూరలో. చూశారు కదా, ఇప్పుడు 2 పచ్చిమిర్చి అయితే తీసి కోసి పెడుతున్నా. ఇంకా చూశారు కదా, ఇలా ఇంకా వండేయడమే. ఇంకా ఈ చెత్త అంతా పక్కన తీసి పెట్టాను. ఇంకా కసువులు అయితే వేసేస్తే ఇంకా సరిపోతుంది. ఇదైతే ఇంకా పక్కకు తీసేసుకోవాలండి. దీంతో పని అయిపోయింది ఇంకా. సో ఇప్పుడు కర్రీ రెడీ చేయడమే. ఇంకా తర్వాత పెట్టేసి ఇంకా రెడీ చేయడమే. కొంచెం పుదీనా అయితే తీసేసుకున్నానండి, వేస్తే బాగుంటుంది కదా ఇంకా కర్రీస్లో, అందుకోసమే. ఇంకా ఆలు ఈ చిక్కుడుకాయ అయితే ఇంకా కడిగేస్తున్నా. కడిగేసి పక్కకి ఒక ప్లేట్ తీసేసుకొని పక్కకైతే తీసేసుకుంటున్నా. ఇంకా తొందరగా చేసేసుకుంటే ఇంకా క్యారీ కట్టచ్చు. ఈరోజు అయితే ఇదేనండి నా పని. ఇంకా పొయ్యి ఇంకా అంతా మొత్తం స్టవ్ అంతా తుడుచుకునే కల్లా చాలా లేట్ అయిపోయింది ఈరోజు. ఇప్పుడు అయితే ఇంకా ఈ వంట దగ్గర అయితే స్టార్ట్ అయ్యాను. ఇంకా చాలాసేపు అయితే పడుతుంది. ఇంకా అన్నీ రెడీ చేసుకోవాలి కదండి. నేను వీడియో చేయాలంటే అన్నీ క్లీనింగ్ అయితే చేసేసుకోవాలి. ఇంకా చూశారు కదా, ఇంకా అంత క్లీనింగ్ చేసేసినా ఇంకా వాటర్ పడుతూనే ఉంటాయి, ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది పొయ్యి దగ్గర. సో ఇంకా అన్నం అయితే కొంచెం ఉడికిందండి. ఇంకా కొంచెంసేపు అయితే ఇంకా దింపేయడమే. దాన్ని వంచేసి ఇంకా కొంచెంసేపు శాకానికి అయితే పెట్టేసుకోవాలి. దాంట్లో పైన అయితే కొంచెం ఇలా తీసేస్తున్నా. ఇంకా అన్నంలోకి ఉడికేటప్పుడు వస్తుంది కదండి అదంతా, అది ఏం చెప్తారో నాకైతే అర్థం కాలేదు, అందుకే అలా చెప్తున్నా. సో చూశారు కదా, ఇంకా ఇదంతా ఇంకా కొంచెంసేపు అవ్వాలి, టైం పడుతుంది. ఇప్పుడైతే ఇంకా కర్రీకి రెడీ చేస్తున్నానండి. సో సింపుల్గా చూపిస్తాను, చూసేయండి. ఇది రాదు అని కాదండి, ప్రతి ఒక్కరికి వస్తుంది. కానీ నేను ఇలాగే వీడియో చేయాలనుకున్నా, అందుకే ఇలాగే చేస్తున్నా. నా వంట పనే పెద్ద కంటెంట్ అండి నాకు.
చూసారు కదా, ఇంకా అన్నం అయితే వంచేసాను. ఇంకా శాకానికి అయితే పెట్టేస్తున్నా. ఇంకా ఈ సైడ్ కర్రీకి అయితే రెడీ చేసేసి అన్నీ పెట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడు వచ్చేసి అన్నం కూడా అయ్యింది, ఇంకా ఆఫ్ చేయడమే. ఆఫ్ చేసి ఈ సైడ్ అయితే కుక్కర్ అయితే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసి ఇంకా వేడి చేయడమే. ఇంకా సో చినుకులు అయితే పడుతున్నాయి, బట్టలన్నీ బయటే ఉన్నాయండి, తేవాలి వెళ్ళి. చూసారు కదా, ఇంకా ఇది క్లీనింగ్ అంతా చేసుకున్న కల్లా చాలా టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్ నాకు. ఇంకా ఆయిల్ అయితే వేసేసాను, ఇంకా చేయడమే చిక్కుడుకాయ. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు అయితే వేసేసిన. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే కోసి వేస్తాను ఫ్రెండ్స్ నేనైతే. మీరు ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇలాగే కర్రీస్ ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే చేస్తాను. మిగతా బయట మసాలాలు అయితే వాడను ఫ్రెండ్స్ నేను ఎక్కువ. సో ఎప్పుడైనా చికెన్ ఫ్రై అలా ఉంటే చికెన్ మసాలా, గరం మసాలా అలా తెప్పించుకుంటాను నేను, అంతేగాని ఇంకా మిగతా మసాలాలు అయితే వెయ్యను. ఓన్లీ ధనియాల పొడి మాత్రమే నేను ఎక్కువ వాడతాను. ఇంకా కొబ్బరి పొడి కూడా తక్కువే నేను వాడేది. సో చూసారు కదా, ఇంకా ఇవైతే అయ్యాయండి. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు అవన్నీ వేసేసుకోవాలి. ఫస్ట్ టమాటాస్ అయితే వేసాను. ఒక 2 టమాటా అయితే కట్ చేసి అయితే వేస్తున్నా. ఇంకా వేసిన తర్వాత ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసానండి. ఇంకా ఇది కలపడమే. ఇంకా ఇది కలిపిన తర్వాత కొంచెం సేపు ఆగిన తర్వాత ఇంకా పసుపు అయితే వేసేసుకోవాలి. ఇంకా చూసారు కదా, ఇంకా ఇది బాగా అవ్వాలండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా ఉప్పు అయితే వేసేసుకుందాము. ఒకసారి ఇలా కలిపేస్తే ఇంకా సరిపోతుంది. కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఇంకా మనం వచ్చేసి చిక్కుడుకాయ ఇత్తనాలు మరి ఆలు కట్ చేసి పెట్టాం కదా, అయితే వేసేస్తున్నా దీంట్లోకి. సో చాలా బాగుంటుంది ఇది కర్రీ అయితే. సో ఇత్తనాలు ఉంటాయి కదండి, సో చపాతీలకు కూడా బాగుంటుంది. ధనియాల పొడి అయితే వేసాను ఒక స్పూను. చూసారు కదా, ఇంకా కలపడమే ఇలాగే. ఇంకా ఎక్కువ మసాలాలు అయితే నేను వాడనండి. ఈ మసాలాలతోనే ప్రతి ఒక్క వంట అయితే కంప్లీట్ అయితే చేస్తాను నేను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో అన్నీ వేసిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి మనము కొంచెంసేపు అయితే మూసి పెడదాం ఫ్రెండ్స్. మూసి పెట్టిన తర్వాత కొంచెంసేపు దాంట్లో ఉన్న వాటర్ అంతా లాగేసుకుంటుంది. ఆ తర్వాత అయితే ఇంకా కారం పొడి వేసుకోవడమే. ఒక స్పూన్ అయితే వేసాను, ఇంకా కొంచెం అయితే ఎక్స్ట్రా అయితే వేసాను. ఒక్కసారి కలిపేయడమే ఇలాగా. సో బాగా కలిపేయాలి. కలిపేస్తే గినక కలిసిపోతుంది, ఉప్పు కారం అంతా బాగా కలిసిపోతుంది. కాబట్టి ఇంకా మనము ఇంకా వాటర్ అయితే వేసుకునే ముందు కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నానండి. ఇది మా పక్కింటి వాళ్ళ చెట్టుదైతే పిల్లోడు వెళ్ళి ఇంకా పెరకొచ్చాడు. సో అందుకే కొంచెం కరివేపాకు వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు వచ్చేసి వాటర్ అయితే వేసేసుకున్నాను, తగినంత వేసుకొని ఇంకా మూత పెట్టేయడమే. ఇంకా ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇంకా మనము ఈ క్లీనింగ్ అంతా చేసేసుకుందామండి. ఇవన్నీ పక్కకైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి నేను నిన్న వచ్చేసి వేరే వాళ్ళు క్లాతులు అయితే తెచ్చిచ్చారు, శారీస్ ఇంకా ఫ్రాకులు కుట్టేకి, అవి అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే చూడండి, ఇవి ఫ్రాక్ అయితే కింద వేసింది ఆల్తికి ఇచ్చారండి. ఈ రెండు శారీస్ అయితే ఒకటి ఫ్రిల్స్ ఫ్రాకు, ఒకటి అంబ్రెల్లా ఫ్రాక్ అయితే కుట్టడానికి అయితే రెండు శారీస్ ఇచ్చారు. సో ఇది టాప్ అయితే ఆల్తికి ఇచ్చారు వాళ్ళు. ఇది ఈ టాపు ఇచ్చిన దానికి ఈ ఆరెంజ్ కలర్ అయితే కుట్టాలి. ఇంకా ఇది వచ్చేసి ఇంకా కుట్టాలండి. ఇది కూడా అంబ్రెల్లా అయితే ఏది అడిగి అయితే కుట్టాలి నేను. ఇచ్చి వెళ్ళారు పద్దన, చూశారు కదా. ఇంకా ఈ సైజ్ అయితే కుట్టాలి ఒక పాపకి. సో పెద్ద సైజ్ అయితే పెద్ద సైజ్ అండి, ఫ్రీ సైజ్ ఇది. ఇది టాప్ అయితే కుట్టాలి. ఇంకా చూశారు కదా, ఇంకా ఇలా ఉంటుంది. ఇంకా పద్దన్నే వచ్చాయి, లేట్ అవుతుందండి, నాకు టైం పడుతుంది. అమ్ము వచ్చినట్టుంది, చూద్దాం ఫ్రెండ్స్. వాకిలి తెరిచి అయితే ఇంకా చూడండి, అమ్ము వచ్చేసింది. ఇంకా ఇంట్లోకి అయితే వచ్చింది చూడండి. ఇంకా తన ఫ్రెండ్స్ కూడా పిలుచుకొచ్చింది ఇంకా తినడానికి. చూశారు కదా, ఇది ఇండిపెండెన్స్ డే నుంచి డైలీ వస్తుందండి ఇది. ఇంకా పద్దన సాయంత్రం అయితే వస్తుంది. సో ఇది క్లీనింగ్ అయితే మొత్తం చేసేసుకుందాం. ఇంకా ఈ క్లీనింగ్ చూశారు కదా, వంట చేయడం ఒక ఎత్తు అయితే ఇది క్లీనింగ్ చేసుకోవడం ఒక ఎత్తు అండి. సో ఇంకా అన్ని మూతలు పెట్టేసి ఇంకా పక్కకైతే పెట్టేస్తున్నా. సో చూశారు కదా, అమ్ము వచ్చిందండి. ఇంకా డైలీ వస్తూనే ఉంటుంది అది. ఇంకా వచ్చి వాకిలి దగ్గర సౌండ్ అయితే చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ సౌండ్ చూసి నేను తెరిచి కొన్ని పప్పులు ఉంటే పప్పులు వేస్తానులేండి, లేకుంటే జొన్నలు ఉన్నాయి, జొన్నలు వేస్తాను దానికి. ఇంకా ఇదంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇది విజిల్లు అయితే ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడకపెట్టాలి. ఇంకా ఇది అయితే బయట పారేసి వస్తాను. ఇంకా చూశారు కదా, ఇంకా విజిల్లు అయితే ఇది ఏమో ఈరోజు విజిల్ రావడం లేదండి. ఇది నేనే
చేత్తో అలా అన్నాను, వచ్చేసింది. ఇంకా చూశారు కదా, ఇంకా 3 విజిల్లు అయితే వచ్చాయి, ఇంకా దింపేశాను. సో అదైతే చూపించలేదు. చూశారు కదా, ఇంకా ఉడికిపోయింది. ఇంకా తీసేసుకోవాలి పక్కకి. చూశారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలకి క్యారీకి అయితే టైం అయిపోతుంది, ఇంకా క్యారీ అయితే కట్టాలి. చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూశారు కదా ఎలా ఉందో ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు క్యారీ అయితే కట్టాలి పిల్లలకి. సో ఇంకా మా ఆయన అయితే వస్తారు ఇంకా క్యారీ తీసుకువెళ్ళడానికి. చూశారు కదా, ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి.